శ్రీకాకుళం ఉత్తరాంధ్ర ఒరిస్సా ప్రజల ఆరాధ్య దైవం కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి పూజలు అందుకుంటోంది. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా కొత్తమ్మ తల్లికి పేరుంది. కొత్తమ్మ తల్లి ఆలయంలో 3 రోజుల పాటు ప్రతి సంవత్సరం అక్టోబర్ 1 నుంచి 3వ తేదీ వరకు జాతరను ఘనంగా నిర్వహిస్తారు. కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి జాతరను రాష్ట్ర పండుగగా నిర్వహించేందుకు దేవాదాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. జాతీయ జాతర సందర్భంగా అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. 3 రోజుల పాటు జరిగే అమ్మవారి జాతరకు లక్షలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు ఆలయం చుట్టూ విద్యుత్ దీపాల అలంకరణ కనులు మిరుగుట్టు గొలిపేలా ఉన్నాయి. అయితే భక్తులకు ఉచిత దర్శనం, నాణ్యమైన ప్రసాదం అందించడంతో పాటు ఆలయ పరిసరాలు పరిశుభ్రంగా ఉండేందుకు చర్యలు చేపట్టారు.
సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. మహాకాళీ మహాలక్ష్మి మహాత్రిపుర సుందరీ దేవతాయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఓం రాజాదిరాజాయ ప్రసయ్యదాహినే నమో భగవతే శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఈశానః సర్వవిద్యానాం
ఈశ్వర సర్వభూతానాం.